Hello everyone, welcome back to our channel L M A to Z vlogs. So నేనైతే ఈరోజు మీ ముందుకు ఒక మంచి వీడియోతో వచ్చేసాను. సో ఇదైతే మన ఆడవాళ్ళందరికీ అవసరమైన వీడియో, అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి. అసలు ఏం వీడియో, దీని డిస్టర్బెన్స్ ఏంటి, ఇదంతా ఆలోచించకండి. నేనైతే డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోతున్నా. నేను ఈరోజు అయితే మన లేడీస్ అందరి కోసం అయితే ఒక మంచి ఎంబ్రాయిడరీ లొకేషన్ అయితే తీసుకొచ్చినాను. ఏంటి ఎంబ్రాయిడరీ అని చెప్పి ఇదేదో చూపిస్తుంది అనుకుంటున్నారా? అస్సలు అనుకోకండి. వీళ్ళ దగ్గర అయితే ఓన్లీ ఎంబ్రాయిడరీ వర్కే కాకుండా బ్లౌజ్ స్టిచ్చింగ్ అండ్ శారీ పళ్ళుకి డిజైన్స్ చేయడం, డ్రెస్సెస్ స్టిచ్చింగ్ ఇలా ఇంకా చాలానే ఉన్నాయి. సో నేను కూడా వీళ్ళ దగ్గర వర్క్ చేయించుకున్నాను అండ్ స్టిచ్చింగ్ కూడా చేయించుకున్నాను. సో నాకైతే నచ్చింది, నేను మీ అందరితో షేర్ చేసుకుందాం అని చెప్పి అయితే ఈ వీడియో తీశాను. ఇది ప్రమోషన్ వీడియో అయితే అసలు కాదు, జస్ట్ మీ అందరికి కూడా తెలియజేయడం కోసం ఈ వీడియో తీస్తున్నాను. అండ్ నేను చేసుకున్న డిజైన్స్ కూడా మీకు చూపిస్తాను వీడియోలో. ఓన్లీ బ్లౌజెస్ పైనే డిజైన్ వేయడం కాదు, మీకు ఇంకా దేనిపైన అంటే దానిపైన, ఏ క్లాత్ అంటే ఆ క్లాత్ పైన వేసిస్తారు వీళ్ళు. డ్రెస్సెస్ కానివ్వండి, హాఫ్ శారీకి చున్నీస్ కానివ్వండి, ఇలా ఎలాంటి క్లాత్ అయినా సరే వీళ్ళు వర్క్ చేసిస్తారు.
సో ఇదైతే high quality machine, embroidery machine. ఇందులో అయితే మనం ఏ డిజైన్ పెట్టినా వస్తుందని చెప్తున్నారు. ఆల్రెడీ నేను కూడా ఒక లేని డిజైన్ తీసుకొచ్చి వీళ్ళతో వేయించినాను, చాలా బాగా వచ్చింది. నెట్ క్లాత్ పైన ఎంబ్రాయిడరీ ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్ అయితే కూడా చేస్తున్నారు వీళ్ళు. ఈ మిషన్ అయితే ట్రిపుల్ ఆర్ కంపెనీ నుంచి వీళ్ళు పర్చేస్ చేశారు. చెప్పండి,
నేను వచ్చేసి ఇది తీసుకొని త్రీ మంత్స్ అవుతుంది. నేను తీసుకున్నప్పటి నుండి అయితే ఎలాంటి ప్రాబ్లం కానీ లేదు. డిజైన్స్ కూడా నీట్గా వస్తాయి, వర్కింగ్ కూడా బాగుంటుంది.
ఇప్పుడు నేను వచ్చి ఇప్పుడు మీ దగ్గర లేని డిజైన్ చెప్తారు కదా,
ఉన్న లేని డిజైన్స్ కూడా నేను పర్చేజ్ చేసుకొని వేయిస్తాను. లేదని చెప్పేసి అయితే కస్టమర్స్ని అయితే వాపస్ పంపించను.
ఎలాంటి డిజైన్ తీసుకొచ్చినా వేసిస్తారు.
ఏ డిజైన్ తీసుకొచ్చినా వేసిస్తాను.
అండ్ ప్రైజెస్ కూడా చాలా comfort comfortable prices, reasonable prices ఇస్తున్నారు.
Reasonable price, కస్టమర్స్కి ఎక్కువ లేకుండా కస్టమర్స్కి రీజనబుల్
వర్క్ అయితే చాలా బాగుంది, నీట్ లుకింగ్ అంతా కూడా నీట్గా చేస్తున్నారు.
చుట్టూ
నేను కూడా ఆల్రెడీ ఇక్కడ బ్లౌజ్ తీసుకున్నా కాబట్టి నాకు నచ్చింది కాబట్టి మీకు కూడా షేర్ చేస్తున్నాను.
అన్ని క్లాత్ల పైన కూడా చేయగలుగుతాం. నెట్ పైన కానీ, రా సిల్క్ కానీ, ప్యూర్ పట్టు, సిల్క్ పట్టు మీద అన్ని వర్క్ దాని మీద వర్క్ చేస్తాం.
ఓకే, నేనైతే ఈ శారీ తీసుకున్నాను. ఈ శారీకి తగ్గట్టుగా డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ అక్క కూడా ఇంకా కొంచెం మంచి డిజైన్స్ చూపించారు నాకు. సో ఇలా అయితే మేము డిజైన్ చేసి చేసింది అక్క అయితే చాలా బాగా వచ్చింది డిజైన్ అయితే.
ఇది వచ్చేసి బ్యాక్, ఇది ఫ్రంట్.
ఇది ఫ్రంట్ ఇది వచ్చేసి
హ్యాండ్స్ వచ్చేసి నెట్ పైన వేయించుకున్నారు, నెట్ తోటి వేసాను. చాలా నీట్గా వచ్చింది వర్క్ కూడా, ఫినిషింగ్ కూడా బాగుంది.
ఫినిషింగ్ అయితే చాలా బాగుంది, నాకైతే ఫుల్గా నచ్చింది అసలు.
ఫినిషింగ్ కానీ థ్రెడ్స్ కూడా కలర్ కాంబినేషన్ కూడా మ్యాచింగ్ కూడా బాగా పెట్టేసాను.
సేమ్ కలర్స్, శారీలో ఏ కలర్స్ అయితే ఉన్నాయో సేమ్ కలర్స్ అవే వచ్చేసినాయి, సేమ్ మ్యాచింగ్.
అవే వచ్చినాయి చూడండి. సరే
సో ప్రైజెస్ అయితే మనం సెలెక్ట్ చేసుకున్న డిజైన్ బట్టి అయితే ప్రైజెస్ మనకు అవైలబుల్ ఉన్నాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి ఇక్కడైతే. నేనైతే karimnagarలో అంత వెతికి అయితే ఇక్కడికి వచ్చినాను. ఇక్కడైతే బాగా నచ్చింది నాకు. డిస్క్రిప్షన్లో వీళ్ళ నెంబర్ అండ్ అడ్రస్ కూడా మీకు షేర్ చేస్తాను. సో ఎవరికైతే అవసరం ఉంటుందో కాల్ చేసి కనుక్కోండి.
సో వీళ్ళ షాప్ నేమ్ వచ్చేసి Roopa computer embroidery and Muggam work. And ఇంకొక విషయం, వీళ్ళదైతే షాప్ ఏమీ సపరేట్గా లేదు, వాళ్ళు ఉండే ఇంట్లోనే ఒక రూమ్ సపరేట్గా పెట్టుకున్నారు. సో వాళ్ళు ఇంట్లో నుంచే మనకి వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసి ఇస్తారు. అండ్ వీళ్ళ అడ్రస్ వచ్చేసి Ganesh Nagar, karimnagarలో. తప్పకుండా విజిట్ చేయండి Roopa computer embroidery and Muggam works. మంచి ఫినిషింగ్ అండ్ కరెక్ట్ టైంకి మనకు అందిస్తున్నారు వీళ్ళు.
ఇవన్నీ దారంలో కలర్స్ అన్నీ
ఇక అట్లా పెట్టుకున్నాను.
అట్లా మనం సెలెక్ట్ చేసుకోవాలి కదా.
సెలెక్ట్ చేసుకోవాలి. ముందు పెన్ డ్రైవ్లో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం ఈ మిషన్ పెట్టుకొని కాపీ చేసుకోవాలి.
మ్మ్.
ఇందులో ఉంటాయి అన్నట్టు డిజైన్స్.
ఓకే. ఆహా, పెన్ డ్రైవ్లో కాపీ చేసుకుని దీన్ని కనెక్ట్ చేయాలి.
దీన్ని కనెక్ట్ చేసుకొని ఇందులో కాపీ చేసుకోవాలి.
మ్మ్. అట్లా ఎన్ని ఎనిమిది వందల డిజైన్స్ ఉన్నాయా?
ఇప్పుడు ఎనిమిది వందలు చేసుకోవచ్చు.
మ్మ్.
ప్రజెంట్ నా దగ్గర ఇందులో సిక్స్టీ ఉన్నాయి. నా పెన్ డ్రైవ్లో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
మ్మ్.
మనకి ఏది అవసరం ఉంటే అదే అప్పటి మట్టుకి పెట్టుకొని సేవ్ చేసుకుంటాను అన్నమాట.
సో వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే please do subscribe to our channel. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Okay guys, thank you for watching. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.